Hare Krishna. Day 62nd Shloka. నాస్తి విద్యాసమో బంధుః నాస్తి విద్యాసమో సుహృత్ నాస్తి విద్యాసమం విత్తం నాస్తి విద్యాసమం సుఖం. నాస్తి విద్యాసమో బంధు నాస్తి విద్యాసమో సుహృత్ నాస్తి విద్యాసమం విత్తం నాస్తి విద్యాసమం సుఖం. నాస్తి విద్యాసమో బంధు నాస్తి విద్యాసమో సుహృత్ నాస్తి విద్యాసమం విత్తం నాస్తి విద్యాసమం సుఖం. హరే కృష్ణ.
భావం: విద్యతో సరితూగగల బంధువు లేడు. విద్యతో సమానమైన స్నేహితుడు లేడు. విద్యతో సమానమైన ధనమూ లేదు. విద్యతో సరితూగగల సుఖమూ లేదు. Translation: There is no relative equal to knowledge and education. There is no friend equal to knowledge and education. There is no wealth equal to knowledge and education. There is no happiness equals to knowledge and education. Hare Krishna, Hari Bol.